Hi everyone, welcome to Sai Bhavya Creations. మీకు ఈ పిక్ చూడగానే అర్థమై ఉంటుంది కదా, అదేనండి ఒకటో తారీఖు వచ్చేసింది. ఈ మంత్ గ్రాసరీస్ తీసుకున్నాను. అవి నేను ఏం తీసుకున్నానో చూడండి. ఇవన్నీ మా నాన్న షాప్లోనే తీసుకున్నాను. రీసెంట్గా మా నాన్న హోల్సేల్ షాప్ పెట్టారు. నేను ఎవ్రీ మంత్ అక్కడే తీసుకుంటాను. అవి ఏమున్నాయో చూద్దామా? ఈ మంత్ గ్రాసరీస్ అన్నీ తెచ్చానండి. మొత్తం ఇవే. అవి చూడండి ఎన్ని ఉన్నాయో. ఎవ్రీ మంత్ ఇన్ని గ్రాసరీస్ కొనాల్సిందే. సోప్స్ తీసుకున్నాను, సింతాల్ సోప్స్. సర్ఫ్ ఎక్సెల్ బార్ తీసుకున్నాను. డెటాల్ సోప్ డెటాల్ సోప్ తీసుకున్నాను. సంతూర్ ఒకటి, స్టే ఫ్రీ ఒకటి తీసుకున్నాను. ఇవి దీపం పెట్టేదానికి అగ్గిపెట్టెలు తీసుకున్నాను. బ్రషెస్ ఫోర్ తీసుకున్నాను. బూస్ట్ ప్యాకెట్లు కొన్ని తెచ్చానండి. ముందుటి కొన్ని ఉన్నాయి, అవి గడ్డ కడతాయని ఆ ప్యాకెట్స్ తెచ్చాను. ఎక్సో ఎక్సో ఒకటి తీసుకున్నాను. ఎల్జీ ఇంగువా తీసుకున్నాను. ఈ జూజుబీ హనీ అని పిల్లల కోసం తీసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటాయి కూడా. మంగళదీప్ ధూపాలు ఒక మూడు తీసుకున్నాను. పారాసూట్ ఆయిల్ అండి నేను వాడేది. వడియాలు తీసుకున్నాను. మ్యాక్స్ క్లీన్ ఒకటి తీసుకున్నాను. హౌస్ క్లీనింగ్ కోసం ఇది తీసుకున్నాను. టైడ్ వన్ కేజీది ఒకటి తీసుకున్నాను. కందిబ్యాళ్ళు తీసుకున్నాను. అది ప్యాకెట్ పగిలిపోయింది, అందుకు దాంట్లో పోసి పెట్టాను. బెల్లం రెండు కేజీలు తీసుకున్నాను. ఎందుకంటే శ్రావణ మాసం కాబట్టి ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం ప్రసాదాలు, అందుకోసం బెల్లం రెండు కేజీలు తీసుకున్నాను. తెల్లపప్పులు తీసుకున్నాను హాఫ్ కిలో. ఇది చింతపండు అండి, కవర్ పెద్దగా సరిపోలేదని దాంట్లో పెట్టి పెట్టాను. చక్కెర రెండు కేజీలు తీసుకున్నాను. కొబ్బరి హాఫ్ కిలో చాలని, మసాలా ఎక్కువ వాడం కాబట్టి హాఫ్ కిలో తీసుకున్నాను. సాంబార్ పౌడర్ ఒకటి, రసం పొడి ప్యాకెట్ ముందే ఉన్నది రసం పౌడర్ది. ఫ్రీడమ్ ఆయిల్ రెండు తీసుకున్నాను, ఒకటి ముందే ఉంది ఇంట్లో, ఎందుకు తెచ్చి పెట్టుకోవాలి ఉంది కదా అనేసి రెండే తీసుకున్నాను.
మ్యాగీ బ్రూ ప్యాకెట్లు ఒక షీట్ మొత్తం తీసేసుకున్నాను. మేము మామూలుగా కాఫీ పౌడర్ వాడతాము, బ్రూ ఇన్స్టెంట్గా ఎప్పుడన్నా వాడతాము. గార్డెన్ కాఫీ పౌడర్ వాడతాం మేము. పాస్తా, మెక్రోని మా పిల్లలకి చాలా ఇష్టం అండి ఇది. మ్యాగీ రెండే తీసుకున్నాను, ఎందుకంటే వీక్లీ వన్సే చేస్తాను, అదేమి అంత మంచి ఫుడ్ ఏం కాదు కాబట్టి వీక్లీ వన్స్ చేస్తాను మ్యాగీ. అప్పుడప్పుడు తింటేనే టేస్ట్గా ఉంటుంది అది. ఇది తెల్ల గోధుమ పిండి, ఇది వచ్చేసి పూరీలకు బాగుంటుందని తీసుకున్నాను. ఇది సౌభాగ్య పసుపు, చాలా బాగుంటుంది సౌభాగ్య. శ్రీభాగ్య అని ఉన్నాయి కానీ అవి అంత ఉండవు. సోజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, అదే అది. రవ్వ లడ్డు అట్లా చేసుకోనికి బాగుంటుంది. గజరాజ ఉప్మా రవ్వ, సాల్ట్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. సాల్ట్ సరిపోతుంది కదా అంతే. మినపగుండ్లు కేజీ తీసుకున్నా, ముందు హాఫ్ కేజీ అట్లే ఉన్నాయి. ఇంకా సేమియా ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. అగరబత్తీల ప్యాకెట్ ఇంకా రెండు ముందుటున్నాయి, ఒకటే తెచ్చుకున్నాను. ఇంకా చాలా ముందుట ఉన్నాయండి, అందుకోసం ఎక్కువ తీసుకోలేదు. సోప్స్, షాంపులు ఇంట్లోనే ఉన్నాయి, సరిపడే తీసుకోవాలి కదండి. Thank you for watching.